ఈరోజు మనం హెల్మెట్ అండ్ హెయిర్ ఫాల్ గురించి తెలుసుకుందాం. చాలా మంది మా ఓపీడీకి హెల్మెట్ వాడుతూ వస్తూ హెయిర్ ఫాల్ అవుతుందని చెప్పి హెల్మెట్ వాడటం లేదని చెప్తూ ఉంటారు. సో హెల్మెట్ ఎప్పుడైనా కూడా అండి మీకు కరెక్ట్ సైజ్ అనేది ఇంపార్టెంట్. మీకు వాడాల్సిన సైజ్ కన్నా చిన్న సైజ్ వాడటం వల్ల ఏమవుతుందంటే ట్రాక్షన్ ఎలోపీషియా వచ్చే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి. Because helmet tight గా ఉంటే మీకు ట్రాక్షన్ జరిగి దానివల్ల హెయిర్ ఫాల్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. అండ్ ఎప్పుడు కూడా హెల్మెట్ వాడేటప్పుడు అండి కంపల్సరీగా ముందు ఒక స్కార్ఫ్ లాంటిది తలకి టై చేసుకొని దానిపైన హెల్మెట్ పెట్టుకోండి. అండ్ హెల్మెట్ ఎప్పుడూ కూడా డ్రై స్కాల్ప్ మీద పెట్టుకోవద్దు. అండ్ ఒకవేళ మీకు డాండ్రఫ్ ఎక్కువగా ఉంటే కంపల్సరీ యాంటీ డాండ్రఫ్ షాంపూ అనేది డైలీ కానీ లేదా ఆల్టర్నేట్ డే కానీ యూస్ చేయండి. అండ్ హెల్మెట్ ఎప్పుడూ కూడా మీ హెల్మెట్ని ఎవరితోనూ షేర్ చేసుకోవద్దు. హెల్మెట్ ఎప్పుడూ కూడా కుదిరితే వీక్లీ వన్స్ కానీ or else weekly two times కానీ శానిటైజ్ చేసుకోవడానికి ట్రై చేయండి. ఆర్ ఎల్స్ మీరు వాష్ చేసుకున్నా పర్వాలేదు, because safety is the priority. So compulsory హెల్మెట్ని వాడండి. హెయిర్ ఫాల్ అయితే కనుక we are having so many options of treatment. So ట్రీట్మెంట్ని వాడచ్చు. Thank you.